ప్రపంచాన్ని మార్చగలిగిన శక్తివంతమైన సాధ్యం విద్య అని కరుణ జీవన్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత నికొల్లు పోలీసురావు అన్నారు. సోమవారం అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం కార్యక్రమంలో భాగంగా కర్లపాలెం స్థానిక లంకాలవ దగ్గర ఉన్న పేద గిరిజన విద్యార్థులకు ఉచితంగా బ్యాగ్స్, పుస్తకాలు, పెన్స్, పెన్సిళ్లు మొదలగునవి అందించారు. ప్రతి నెల 10 మందికి చేయూతనిద్దాం చైతన్య పరుద్దాంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ అజ్ఞానాన్ని తొలగించి ఆకలి తీర్చేది అసలైన విద్య అని అన్నారు. అలాంటి విద్యను విద్యార్థులు దూరం చేసుకోవద్దని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు జి శ్రీనివాసరావు, రాష్ట్ర గిరిజన సమైక్య ప్రతినిధి ఏకసిరి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా కర్లపాలెం స్థానిక లంకాల దగ్గర ఉన్న గిరిజన విద్యార్థులకి మరి కొన్ని బ్యాగ్స్, పుస్తకాలు అందించడమైంది. విద్య అనేది మన జీవితాన్ని మార్చేది విద్య. అక్షరమే అభివృద్ధి. అన్నదానం చేస్తే ఆకలి తీరుతుంది, కానీ అక్షరము జ్ఞానం అనేది అజ్ఞానాన్ని తొలగించి జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా మెలగాలి అనేది అక్షర జ్ఞానమే ఆధారము. మరి అలాంటి అక్షర జ్ఞానాన్ని ఈరోజు ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా, ఇంటర్నేషనల్ లిటరసీ డే సందర్భంగా ఈ విద్యార్థులకి మేము ప్రత్యేకంగా తెలియపరిచేది ఏంటంటే, చక్కగా చదువుకోండి. ఒక ఉన్నతమైన స్థానాన్ని జీవితంలో పొందాలంటే అది కేవలము అక్షరాస్యత వల్లనే జరుగుతుంది. ఏది సంపాదించినా కూడా అది మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళలేదు. ఈ ప్రపంచాన్ని మార్చగలిగిన ఏకైక సాధనం విద్య మాత్రమే. అలాంటి ఉన్నతమైన విద్యనే మీరు బాల్యం నుండే జాగ్రత్తగా చక్కగా చదువుకోవాలి. మరి ప్రస్తుత రోజుల్లో గిరిజన విద్యార్థులు కొంచెం తక్కువగా పాఠశాలకు రావడం జరుగుతుంది. మీరు కూడా అలా కాకుండా విద్యలో వెనకబడకుండా ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను ఉపయోగించుకొని చక్కగా రోజు పాఠశాలకు వచ్చి చక్కగా చదువుకోవాలని మరి ఈ సందర్భంగా మీ అందరికీ మేము తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా మరి ఇక్కడ ఉన్న పెద్దలకు కూడా మరి తెలియపరిచేది ఏంటంటే, మీ పిల్లల్ని జాగ్రత్త చదివించండి. చదివించిన తర్వాత మనము అందరిలాగా సమాజంలో ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లేది ఒక విద్య, ఒక చదువు మాత్రమే. అలాంటి చదువుని మీ పిల్లలకి దూరం చేయొద్దు. చక్కగా చదివించండి, రోజు పాఠశాలకు పంపించండి. మరి ఈ సందర్భంగా మన గిరిజన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఏకశ్రీ నరసింహరావు గారు, స్థానిక ప్రాథమిక పాఠశాల మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు జి శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమాన్ని రావడం చాలా సంతోషకరము. మేమందరం కలిసి మిమ్మల్ని అందరం కోరేది ఒకటే, మీ పిల్లల జీవితాలు ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి. సమసమాజ స్థాపన లేక ఆరోగ్యవంతమైన సమాజము నిర్మించాలంటే మీరందరికీ కావాల్సింది చదువు మాత్రమే. అలాంటి చదువుని